Hi everyone, welcome to my channel Happy Mom Habitat. I hope everyone is doing great. So ఈరోజు అయితే మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో వచ్చాను. ఏంటంటే బీచ్ వ్లాగ్. మా పాప ఫస్ట్ టైం బీచ్ వెళ్ళింది. యాక్చువల్గా చెప్పాలంటే మా ఫ్యామిలీ కూడా, like me, my husband and my daughter, our first beach ఇది. మచిలీపట్నం మంగినపుడి బీచ్ అండి. నాకైతే బీచెస్ చాలా ఇష్టం. Actually we were planning since so long to go to a beach, but అస్సలు కుదరలేదు. మా పాప పుట్టాకే now we came here. ఆ రోజు మార్నింగ్ సింగరాయపాలెం టెంపుల్కి వెళ్ళాము. అది వేరే వ్లాగ్ పెట్టాను కదా. సో అక్కడి నుంచి మేము నెక్స్ట్ మచిలీపట్నం మంగినపూడి బీచ్కి అయితే వెళ్ళాము. ఆ రోజు క్లైమేట్ చాలా బాగుంది. So this is the entrance of the beach. ఇంకా వచ్చేసాము. అక్కడ పార్కింగ్కి కూడా చాలా ప్లేస్ ఉంది. వర్షం పడేలాగే ఉంది కానీ పడలేదు, అంటే అప్పుడు ఆ మూమెంట్లో. సో ఇది బీచ్ ఎంట్రన్స్ అనమాట. అటు ఇటు టోటల్గా చెట్లు పెట్టారు. యాక్చువల్గా నేను 2019లో కూడా విజిట్ చేశాను. అప్పుడు ఇలా లేదు, ఇప్పుడు డిఫరెంట్గా ఉంది. వేవ్స్ కూడా చాలా గట్టిగా పెద్దగా వచ్చాయి, బట్ క్రౌడ్ అంతగా లేదు ఆ రోజు. నాకెప్పుడు బీచెస్ ఉండే సిటీలో ఉండడం అంటే చాలా ఇష్టం, but it never happened. Last time నేను విజిట్ చేసిన బీచ్ అయితే జూహు ముంబైలోది. It was crowded like hell. అసలు అడుగు కూడా పెట్టలేదు. బయట నుంచి చూసి వచ్చేసాం, ఇదేంట్రా బాబు ఎంతమంది ఉన్నారు అని చెప్పి. అంటే మనకు బీచ్లో కూర్చుంటే ఒక పీస్ఫుల్నెస్గా ప్రశాంతంగా ఉండాలి, అస్సలు లేదు అలాగా. So we came out immediately. ఇక్కడైతే మా హస్బెండ్ మా పాప కాళ్ళకి first time beach water touch చేస్తున్నారు. She enjoyed a lot. తనకి చాలా నచ్చింది. అస్సలు భయపడలేదండి. అంటే నేను అనుకున్నాను అలా ముందుకు వస్తుంటే తను ఏమైనా భయపడుద్దేమో, అరుస్తుంది అనుకున్నాను, but she didn't. She enjoyed a lot. We were so happy. And అక్కడ చిన్న చిన్నగా ఏదో తిన్నామన్నమాట, స్నాక్స్ లాగా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ అక్కడ హార్స్ రైడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అక్కడ ఫోటోషూట్స్ కోసం కూడా అవైలబుల్ ఉన్నాయి. Bike rides, car rides and చాలా బిగ్ బోట్ రైడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే ఒక్క సాడ్ థింగ్ ఏంటంటే అక్కడ అసలు డస్ట్బిన్సే లేవు. తిన్నవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉన్నారు. That was so sad for me. అంటే మినిమం క్లెన్లీనెస్ అయితే అస్సలు లేదు ఆ బీచ్ సరౌండింగ్స్లో. ఒక డస్ట్బిన్ అనేది ఉంటే మనం తిని అట్లీస్ట్ అక్కడికి వెళ్ళి పడేస్తాము. అలాంటిది ఏం లేకుండా తిన్న ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. అది అస్సలు నచ్చలేదు నాకు. Apart from that we enjoyed a lot. బీచ్లో కొంచెం సేపు ఉన్న తర్వాత అక్కడి నుంచి మేము చిలకలపూడి పాండురంగ స్వామి గుడికి అయితే వెళ్ళాము. స్వయంభూ అండి అది. అక్కడ కూడా మా దర్శనం చాలా బాగా అయింది. అసలు రష్యే లేదు. ఓన్లీ హార్డ్లీ 10-20 మెంబర్స్ ఉంటారేమో, because మేము వెళ్ళిన టైం అండ్ క్లైమేట్ అలా ఉంది. అంటే వర్షం లైట్గా పడింది. సో ఇదే అండి ఆ గుడి, చాలా బాగుంది. లోపల వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు. ఇది గుడి బయట అనమాట.
స్వామివారి పాదాలని మనము తాకచ్చండి ఇక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు. అండ్ అక్కడ పూజారి మా పాపని స్వామివారి పాదాల దగ్గర పెట్టించారు. చాలా హ్యాపీ అనిపించింది. చిలకలపూడి బాగా ఫేమస్ 1 గ్రామ్ గోల్డ్కి. మీరు ఎవరైనా వెళ్తే కమెంట్ చేయండి. నేను అక్కడ షాపింగ్ చేశాను because చాలా వెరైటీస్ ఉన్నాయి చాలా రీజనబుల్ ప్రైసెస్కి. We ended the day like that, and that's all for today's video. I hope you like it. Please make sure you subscribe. Bye.